కన్నయ్య, మనుషులతో ఉండకుండా తప్పదు, ఇంకా మనుషులతో కలిసి బ్రతకాల్సిందే. మరి మనుషులతో ఉన్నప్పుడు చేయకూడని మూడు తప్పులు చెప్పవా?
సో మనం మనుషులతో ఉండక తప్పదు కాబట్టి కొన్ని విషయాలు సమాజంలో మనం ఖచ్చితంగా అర్థం చేసుకుని తీరాలి. ఇప్పుడు కూడా మనుషులతో ఉన్నాం కానీ కాన్ఫ్లిక్ట్ లేదు. ఎక్కడొస్తుంది ప్రాబ్లం అన్నది ఒక జనరల్ అబ్జర్వేషన్గా చెప్తున్నా, నేను పూర్తిగా పాటిస్తున్నా దీన్ని. ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, అడగకుండా ఎవ్వరికి ఏ సలహా ఇవ్వకూడదు. ఇది అత్యంత ముఖ్యమైనది. అది కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, కొలీగ్స్ కావచ్చు. Don't give unsolicited advice. అది చాలా పెద్ద దెబ్బ, మనిషి గాయపడతాడు. అడగకుండా ఎప్పుడు చెప్పకూడదు. నీవు నీ జ్ఞానంతో రెడీగా ఉండు. ఎవరైనా వచ్చి అడిగినప్పుడు వాళ్ళ మానసిక స్థితిని అర్థం చేసుకొని అక్కడి నుంచి ఒక సలహా ఇవ్వు. సలహా ఇస్తూ కూడా ఇట్లా ఖచ్చితంగా చెప్పాలి, నేను చెప్తున్నానమ్మా, నీకు ఎలా అనిపిస్తే అలా చేయి తల్లి అని చెప్పాలి. కానీ నేను చెప్పిందే చేయాలి అన్న చోట ప్రాబ్లంకి ఒక పునాది పడుతుంది. సో చాలామంది నా గమనించడంలో ఎవరిడే నేను చూస్తాను, అడగకుండా సలహా ఇచ్చేస్తారు. అత్తకు కోడలు, కొడుకుకి తల్లి. అది ఎట్లా ఉంటుందంటే ఒక ఇంపోజిషన్ లాగా ఉంటుంది. That is one problem నేను నాకు గమనించింది. ఇప్పుడు నేను సూచన చేస్తాను తప్ప సలహా ఇవ్వను. చాలామందికి చిన్న తేడా కూడా తెలియదు. మనకి ఒక బోర్డు ఉంటుంది, లెఫ్ట్కి వెళ్ళండి లేదా టాయిలెట్, అది సూచన మాత్రమే. సలహా ఎప్పుడైతే తప్పక వెళ్ళు, నేను చెప్తున్నా, నేను ఐడెంటిటీ వచ్చేస్తుంది. సూచనలో ఐడెంటిటీ లేదు. సూచన ఎవరు ఎవరికైనా ఇవ్వచ్చు. సూచన వ్యక్తికి కాకుండా విషయానికి చెప్పాలి. ఎగ్జాంపుల్, ఒక ఇంట్లో పది మంది ఉన్నారు. వ్యక్తికి చెప్పకుండా ఈ చెత్త బుట్టిలో చెత్త వేసుకుందాం అని చెప్పి పక్కకెళ్ళు, ఎవ్వరు అఫెండ్ అవ్వరు. ఇగో చెప్తున్నా నీకే, నువ్వు చెత్త కుండీలో వేయాలి అన్నప్పుడు నువ్వు నాకెందుకు చెప్తున్నావు అనే ఫీలింగ్ వస్తుంది. ఇది ఒక అబ్జర్వేషన్. సో ఫస్ట్ చేయకూడని పని ఏంటంటే అడగకుండా సలహా ఇవ్వకు, సూచన చేయవాలనిపిస్తే చేయి. ఎగ్జాంపుల్, చిన్నపిల్లలు ఉంటారు, సూచన చేయాలి అంతవరకు. ఏదైనా డేంజర్ ఉంది అని తెలుస్తుంది, నువ్వు సూచన చేయవచ్చు. బట్ సలహా అనేది ఇంపోజిషన్ లాగా అనిపిస్తుంది. ఎక్కువసార్లు సలహా ఇచ్చిన తర్వాత ఆ మనిషి మీద రెస్పెక్ట్ పోతుంది. నువ్వు సలహా ఇచ్చింది ఎదుటి వ్యక్తి కాంట్రడిక్ట్ చేశాడు అనుకో, గొడవ అవుతుంది. సో ఇది first, don't do this. At least నేను చేయట్లేదు, ఇప్పుడు నేను సూచన మాత్రమే చేస్తాను. రెండవది, ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి వ్యక్తికి వాళ్ళ సొంత వస్తువులు ఉంటాయి. ఒక్కొక్క వస్తువుకి వాళ్ళు ఒక ప్రియారిటీ ఇచ్చి ఉంటారు, అది మనకు తెలీదు. సో మనం పర్మిషన్ లేకుండా ఎవ్వరి వస్తువు ముట్టుకోవద్దు. చాలామంది అనుకుంటారు ఏముంది ముట్టుకుంటే, నేను తీసుకుని పోతున్నానా, ఊరికి ముట్టుకుని ముట్టుకోవద్దు. ఇప్పుడు నా స్టూడియోకి వస్తారు, టక్కున వెళ్ళి పెయింటింగ్ ముట్టుకుంటారు, అలవాటు అయిపోయింది ముట్టుకోవడం. మనిషి శరీరాన్ని కానీ ఆ మనిషి వాడే వస్తువును కానీ ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోకూడదు. ఇది ఖచ్చితంగా సాధన చేయాల్సిన విషయం. ఎందుకంటే మనకి నోరు ఎట్లాగదో చేయి కూడా అట్లాగదు. ఊరికి భుజం మీద చేయిస్తారు, లేకపోతే ఏది నీ వాచ్ చూద్దామని చేయి లాక్కుంటారు, కట్టుకున్న చీర దగ్గరికి వెళ్తారు. నువ్వు ముట్టుకునే ముందు అడగాలి, మీకు అభ్యంతరం లేకపోతే ఒకసారి దీన్ని తాకొచ్చండి ఊరికే అట్లా అడిగి ఆ తర్వాత చేయాలి. అప్పుడు కాన్ఫ్లిక్ట్ ఉండదు. ఆ తర్వాత ఇది అన్నిటికీ వర్తిస్తుంది. అంటే వస్తువులు ముట్టుకోవడం మనసుతో కూడా ముట్టుకోవద్దు. అంటే ఊరికే వస్తువుల గురించి మాట్లాడడము, ఆ వస్తువు ధర ఎంత, ఈ వస్తువు అయ్యో మీరు అంత కొన్నారా, మేమైతే ఇంత తక్కువ కొన్నాం, వాడు మోసం చేసిండు, వీడు మోసం చేసిండు. అందరు ఏమనుకుంటున్నారంటే మనిషి అంటే మాట్లాడాలనుకుంటున్నారు. కాదు, మనిషి అంటే మౌనంగా ఉండి తన పని తాను చేసుకోవాలి, సామరస్యం చెడకుండా. ఇది రెండవది. మూడవది ఏమిటి అంటే, ఎవరన్నా ఇద్దరు ఉన్నప్పుడు థర్డ్ పర్సన్ గురించి ఎప్పుడు మాట్లాడకు. వేరే వ్యక్తి, ఉదా అత్త కోడలు ఉన్నారు, కొడుకు గురించి మాట్లాడకూడదు, వాడట్లా వీడట్లా అని. అది ఒక రసం ఇస్తుంది, కిక్కిస్తుంది, కానీ డిస్ట్రాయ్స్ the relationships. ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకూడదు. ఒకవేళ నువ్వు మాట్లాడుతున్నా, వాడు ఎదుటి వ్యక్తి ఓపెన్ చేశాడు, వాడట్లా ఫ్రెండ్ అట్లా అంటే నువ్వు హుందాగా చెప్పాలి, సి నీ గురించి చెప్పు, లేదా నా గురించి చెప్పుకుందాం, లేదా మన ఇద్దరికి సంబంధించిన ఒక పుస్తకం గురించి మాట్లాడుకుందాం, లేదా ఒక పాట గురించి మాట్లాడుకుందాం, ఏదైనా మాట్లాడుకుందాం, నీ చీర గురించి మాట్లాడుకుందాం, నీదై ఉండాలి లేదా విషయమై ఉండాలి, సిద్ధాంతం వరకు ఓకే, వ్యక్తి ప్రస్తావన దయచేసి తీసుకురావద్దని చెప్పాలి. చాలా వరకు ఎట్లయితే నీవు చెప్తున్నావో వేరే వ్యక్తి గురించి, ఏదో ఒక రోజు వేరే వ్యక్తి నీ గురించి ఎక్కడో చెప్తాడన్న ఒక థాట్ నీ మైండ్కి వచ్చేస్తే అక్కడి నుంచి అనుమానం స్టార్ట్ అవుతుంది. అనుమానం పెనుభూతం తెలుసు కదా, it kills the presence and present moment. So ఈ మూడు నేను పరిపూర్ణంగా పాటిస్తాను. అయితే మూడవది కొంచెం అర్థం చేసుకోవాలి. మూడో వ్యక్తి గురించి మాట్లాడొద్దంటే మాట్లాడొద్దని కాదు, అట్లీస్ట్ నెగిటివ్గా మాట్లాడకు. మాట్లాడవలసి వస్తే ఎదుటి వ్యక్తిలో ఉన్న మంచి విషయాలు, ఎగ్జాంపుల్ రమణ మహర్షి గారి గురించి మాట్లాడుతున్నాను, ఆయనలో ఉన్న మంచి లక్షణాల గురించి మాట్లాడుతున్నాం, ఆయన బోధనల గురించి మాట్లాడుతున్నాం. అట్లాగే మీ తండ్రి గారి గురించి మాట్లాడతావా, లేదా ఒక ఫ్రెండ్ గురించి మాట్లాడతావా, బ్రింగ్ పాజిటివిటీ. వాళ్ళలో మనం తెలుసుకున్న విషయాల్ని మనము ఎట్లా నేను అర్థం చేసుకున్నా అట్లా చెప్పుకోవచ్చు తప్ప వాడు అట్లా వీడు ఇట్లా, వాడు దొంగనా కొడుకు, వాడు మోసగాడు, అదే ఇదని మాట్లాడడానికి వీల్లేదు. ఇంతే నేను చెప్పాలనుకున్నది. సో ఈరోజు పొద్దున్నే ఒకసారి వచ్చాం తారా కిచెన్కి, మణికొండ మర్రి చెట్టు దగ్గర ఉంది. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది. అయితే నేను తినడం లేదు కదా, కన్నం వచ్చి తింటా అంటే వచ్చాను. వచ్చి అంబియన్స్ బాగుంది, సరదాగా ఏదైనా మాట్లాడుకుందామంటే ఈ చిన్న ప్రశ్న వచ్చింది. అంటే నేను అనుదినము చూస్తున్నాను, చాలామంది నా దగ్గరకు వచ్చి సమస్యలు చెప్తే ఏ సమస్యలు ఉండవు అసలు, చిన్న పనికిరాని విషయాలు, వాడు ఇట్లా అన్నాడు వీడు అట్లా. నేను ఈ మూడు విషయాలు ఖచ్చితంగా చెప్తాను, దయచేసి వీలైతే పాటించండి. సూచన మాత్రమే చేస్తాను. సో నేను కూడా మీకు సలహా ఇవ్వడం లేదు, సూచన మాత్రమే. మీరు పాటించినా ఓకే, పాటించకపోయినా ఓకే, మీ జీవితం పూర్తిగా మీ చేతిలో ఉంటుంది, అది మీది. మీరు ఆనందంగా ఉండాలనుకున్నారా, ఎప్పుడు కొట్లాడుతూ బాధపడుతూ ఉండాలనుకున్నారా, మీ ప్రెరోగేటివ్ అది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ప్రశాంతంగా ఆనందంగా జీవించాలని అనుకున్నాను, అలాగే ఉన్నాను. అది ఉండాలంటే ఏం చేయాలో అది ఆచరిస్తున్నాను కాబట్టి అది మేనిఫెస్ట్ అయింది. ఒక మంచి కాయలు రావాలంటే ఎరువు వేయాలి, అట్లాగే ఆనందంగా ఉండాలంటే ఈ మూడు ఖచ్చితంగా ఎరువుగా వేయాలి, వాటిని భూస్థాపితం చేయాలి. ఆ మూడు తిరిగి ఒకసారి చెప్తా, అడగకుండా సలహాలు ఇవ్వకు, సూచన మాత్రం చేయి. రెండవది, ఏ వస్తువులు ముట్టుకోకు, శరీరాలు ముట్టుకోకు వాళ్ళ పర్మిషన్ లేకుండా. మూడవది అత్యంత ముఖ్యమైనది, ఒక మీరిద్దరు మాట్లాడుతున్నప్పుడు మూడో వ్యక్తి గురించి మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడితే మంచి విషయాలే మాట్లాడుకోండి. ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా, మీలో ఉన్న ప్రశాంతతకి ఇక్కడి నుంచి నమస్కారం చేస్తున్నా. రీసా రసో వైసహ, take care, tata, bye bye. ఈరోజు పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీ ఇంటికి వచ్చాడు. సో రేపు కానీ ఎల్లుండి కానీ ఒక పోస్టర్ పెడతాను. అతన్ని ఏదన్నా ప్రశ్నించాలి ఆధ్యాత్మిక పరంగా అనుకున్న వాళ్ళు సరదాగా వస్తే పార్క్లోనూ ఇంట్లోనో కూర్చొని ఒక ఇష్టాగోష్ఠి పెట్టుకుందాం. నేను దానికి ఒక నెంబర్ ఇస్తాను, మీరు దీనిలో మన ఫీజులు అట్లా ఏమి లేవు, ఊరికి సరదాగా వచ్చి మాట్లాడుకోవడం. ఆయన అట్లా కూర్చుంటాడు, ఎవరి తిప్పలకు వాళ్ళు ఏదన్నా అడగొచ్చు ఒక గంట సేపు. ఇది ఒక్కొక్కరు రెండు రెండు ప్రశ్నలు అట్లా అనుకోండి, సరేనా? Tata, bye bye. రీసా రస వయసు.